ఓం శాంతి. తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, విశ్వరాజ్యాన్ని బాహుబలం ద్వారా తీసుకోలేరు. దానికోసం యోగ బలం కావాలి. ఇది కూడా ఒక నియమం. ప్రశ్న: శివ్ బాబా స్వయమే స్వయంపై ఏ విషయంలో ఆశ్చర్యపోతారు? జవాబు: బాబా అంటారు, ఇది ఎటువంటి అద్భుతమో చూడండి. నేను మిమ్మల్ని చదివిస్తాను. ఇది నేను ఎవరి నుండి ఎప్పుడూ చదువుకోలేదు. నాకు ఏ తండ్రి లేరు, నాకు ఏ టీచర్ లేరు, గురువు లేరు. నేను సృష్టి చక్రంలో పునర్జన్మలను తీసుకోను. అయినా మీకు అన్ని జన్మల కథను వినిపిస్తాను. స్వయం ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి రాను, కాని చక్రం యొక్క జ్ఞానాన్ని పూర్తిగా యాక్యురేట్గా ఇస్తాను. ఓం శాంతి. ఆత్మిక తండ్రి పిల్లలైన మిమ్మల్ని స్వదర్శన్ చక్రధారులుగా తయారు చేస్తారు. అనగా మీరు ఈ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తెలుసుకుంటారు. ఇంతకుముందు మీకు తెలియదు, ఇప్పుడు తండ్రి ద్వారా మీరు తెలుసుకున్నారు. ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి మీరు తప్పకుండా వస్తారు. పిల్లలైన మీకు ఎనభై నాలుగు జన్మల చక్రం యొక్క జ్ఞానాన్ని ఇస్తాను. నేను స్వదర్శన చక్రధారిని, కాని ప్రాక్టికల్గా ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి రాను. కావున దీని ద్వారా అర్థం చేసుకోవాలి, శివ్ బాబాలో మొత్తం జ్ఞానమంతా ఉంది అని. బ్రాహ్మణులమైన మనము ఇప్పుడు స్వదర్శన చక్రధారులుగా అవుతామని మీకు తెలుసు. బాబా అలా అవ్వరు. మరి వారిలోకి ఆ అనుభవం ఎక్కడి నుండి వచ్చింది? మనకైతే అనుభవం ప్రాప్తిస్తుంది. మరి మీకు వినిపించడానికి బాబా ఎక్కడి నుండి అనుభవాన్ని పొందుతారు? ప్రాక్టికల్ అనుభవం ఉండాలి కదా. తండ్రి అంటారు, నన్ను జ్ఞానసాగరుడు అని అంటారు, కాని నేనైతే ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి రాను. మరి నాలోకి ఈ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? టీచర్ అనేవారు చదివిస్తారంటే వారు స్వయం తప్పకుండా చదివే ఉంటారు కదా. ఈ శివబాబా ఎలా చదువుకున్నారు? వీరు స్వయం ఎనభై నాలుగు జన్మల్లోకి రాకపోయినా వీరికి ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం గురించి ఎలా తెలిసింది? తండ్రి బీజరూపుడైన కారణంగా వారికిది తెలుసు. వారు స్వయం ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి రారు, కాని మీకు అంతా అర్థం చేయిస్తారు. ఇది కూడా ఎంతటి అద్భుతం!
తండ్రి శాస్త్రాలు మొదలైన వాటిని చదివారు అని కూడా కాదు. డ్రామానుసారంగా వారిలో ఈ జ్ఞానం రచింపబడి ఉంది. దానిని మీకు వినిపిస్తారు అని చెప్పడం జరుగుతుంది. కావున వీరు అద్భుతమైన టీచర్ అన్నట్లు కదా. మరి ఆశ్చర్యపోవాలి కదా. అందుకే వీరికి చాలా గొప్ప గొప్ప పేర్లు ఇచ్చారు. ఈశ్వరుడు, ప్రభు, అంతర్యామి మొదలైన పేర్లు ఇచ్చారు. ఈశ్వరునిలో జ్ఞానమంతా ఏ విధంగా నిండి ఉంది అని మీరు ఆశ్చర్యపోతారు. మీకు అర్థం చేయించేందుకు అసలు వారిలోకి అదెక్కడి నుండి వచ్చింది? ఎవరి ద్వారానో జన్మ తీసుకుని అర్థం చేసుకునేందుకు వారికి తండ్రి కూడా ఎవరూ లేరు. మీరందరూ పరస్పరం సోదరులు. ఆ ఒక్కరూ మీకు తండ్రి, వారు బీజరూపుడు. వారు కూర్చుని పిల్లలకు ఎంతటి జ్ఞానాన్ని వినిపిస్తారు. వారంటారు, ఎనభై నాలుగు జన్మలను నేను తీసుకోను, మీరు తీసుకుంటారు. కావున తప్పకుండా ప్రశ్న ఉత్పన్నమవుతుంది కదా, బాబా మీకెలా తెలిసింది అని. బాబా అంటారు, పిల్లలు, అనాది డ్రామానుసారంగా నాలో ముందు నుండే ఈ జ్ఞానం ఉంది. దానిని మీకు చదివిస్తాను. అందుకే నన్ను ఉన్నతోన్నతుడైన భగవంతుడు అని అంటారు. వారు స్వయం చక్రంలోకి రారు, కాని వారిలో మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది. కావున పిల్లలైన మీకు ఎంత సంతోషం ఉండాలి. వారికి ఎనభై నాలుగు జన్మల చక్రం యొక్క జ్ఞానం ఎక్కడి నుండి లభించింది? మీకైతే తండ్రి నుండి లభించింది. తండ్రిలో ఒరిజినల్లీ స్వతహాగానే జ్ఞానం ఉంది. వారిని నాలెడ్జ్ఫుల్ అనే అంటారు. వారు ఎవరి నుండి చదువుకోలేదు కూడా, అయినా కానీ వారికి స్వతహాగానే తెలుసు. అందుకే వారిని నాలెడ్జ్ఫుల్ అని అంటారు. ఇది అద్భుతం కదా. అందుకే దీనిని ఉన్నతోన్నతమైన చదువు అని అంటారు. తండ్రిని చూసి పిల్లలకు ఆశ్చర్యం కలుగుతుంది. వారిని నాలెడ్జ్ఫుల్ అని ఎందుకంటారు? ఒకటేమో ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. రెండో విషయం ఏంటి? ఈ చిత్రాలను మీరు చూపించినప్పుడు కొందరు ఈ విధంగా అడుగుతారు, బ్రహ్మాలో కూడా అతని ఆత్మ ఉంటుంది మరియు నారాయణునిగా అవుతారు కదా, ఇతనిలో కూడా ఇతని ఆత్మ ఉంటుంది. రెండు ఆత్మలు కదా, ఒకటి బ్రహ్మ ఆత్మ, ఇంకొకటి నారాయణుని ఆత్మ అని అడుగుతారు.
కాని ఆలోచిస్తే వీరు రెండు ఆత్మలేమీ కాదు. ఆత్మ ఒక్కటే. దేవతా రూపానికి శాంపుల్గా ఇతన్ని చూపించడం జరిగింది. ఈ బ్రహ్మయే విష్ణువుగా అనగా నారాయణునిగా అవుతారు. వీటిని గుహ్యమైన విషయాలు అని అంటారు. తండ్రి చాలా గుహ్యమైన జ్ఞానాన్ని వినిపిస్తారు. దీనిని తండ్రి తప్ప ఇంకెవరూ చదివించలేరు. కావున బ్రహ్మ మరియు విష్ణు ఆత్మలు రెండేమీ కావు. అలాగే సరస్వతి మరియు లక్ష్మి వీరిరువురి ఆత్మలు రెండు ఉన్నాయా లేక ఒక్కటేనా? ఆత్మ ఒక్కటే, శరీరాలు రెండు. ఈ సరస్వతియే మళ్లీ లక్ష్మిగా అవుతారు. అందుకే ఒక్క ఆత్మగా లెక్కింపబడతారు. ఎనభై నాలుగు జన్మలను ఒకే ఆత్మ తీసుకుంటుంది. ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. బ్రాహ్మణుల నుండి దేవతలుగా, దేవతల నుండి క్షత్రియులుగా అవుతారు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది. ఆత్మ ఒక్కటే. బ్రాహ్మణుల నుండి దేవతలుగా ఏ విధంగా అవుతారు అనేదానికి ఒక ఉదాహరణగా చూపించడం జరుగుతుంది. హంసో అనే పదం యొక్క అర్థం ఎంత బాగుంది. వీటిని గుహ్యాతి గుహ్యమైన విషయాలు అని అంటారు. అందులోనూ మొట్టమొదటైతే మనం ఒక్క తండ్రి పిల్లలము అన్న వివేకం కావాలి. ఆత్మలన్నీ వాస్తవానికి పరంధామ నివాసులే. ఇక్కడకు పాత్రను అభినయించేందుకు వచ్చాయి. ఇది ఒక ఆట. తండ్రి కూర్చుని మీకు ఈ ఆట యొక్క సమాచారాన్ని వినిపిస్తారు. తండ్రికైతే ఇది స్వతహాగా తెలుసు, వారికెవరూ నేర్పించలేదు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం గురించి వారికే తెలుసు. దాని గురించి ఈ సమయంలో మీకు వినిపిస్తారు. తర్వాత మీరు మర్చిపోతారు. మరి దీనికి సంబంధించిన శాస్త్రం ఎలా తయారవ్వగలదు? తండ్రి అయితే ఏ శాస్త్రాలను చదవలేదు. మరి వారొచ్చి కొత్త కొత్త విషయాలను ఎలా వినిపిస్తారు? అర్ధకల్పం భక్తి మార్గం ఉంటుంది. ఈ విషయం కూడా శాస్త్రాల్లో లేదు. ఈ శాస్త్రాలు కూడా డ్రామానుసారంగా భక్తి మార్గంలో తయారయ్యాయి. మీ బుద్ధిలో ప్రారంభం నుండి మొదలుకొని చివరి వరకు ఈ డ్రామా యొక్క ఎంత గొప్ప జ్ఞానం ఉంది. వారు తప్పకుండా మనుష్య తనువు యొక్క ఆధారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. శివబాబా ఈ బ్రహ్మ తనువులో కూర్చుని ఈ సృష్టి చక్రం యొక్క జ్ఞానాన్ని వినిపిస్తారు. మనుషులైతే ఎన్నో ప్రగల్భాలు పలికి సృష్టి ఆయువునే ఎంత పెద్దగా చేసేశారు. కొత్త ప్రపంచం మళ్లీ పాతగా అవుతుంది. కొత్త ప్రపంచాన్ని స్వర్గమని, పాత ప్రపంచాన్ని నరకమని అంటారు. ప్రపంచమైతే ఒక్కటే. కొత్త ప్రపంచంలో దేవీ దేవతలుంటారు. అక్కడ అపారమైన సుఖం ఉంటుంది. మొత్తం సృష్టి అంతా కొత్తగా ఉంటుంది. ఇప్పుడు దీనిని పాత సృష్టి అని అంటారు.
దీని పేరే ఇనుపయుగ ప్రపంచం. ఏ విధంగా ఓల్డ్ ఢిల్లీ మరియు న్యూ ఢిల్లీ అని అంటారో ఇది అలాగే. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, కొత్త ప్రపంచంలో న్యూ ఢిల్లీ ఉంటుంది. ఇక్కడైతే పాత ప్రపంచంలోనే దీనిని న్యూ ఢిల్లీ అని అనేస్తారు. దీనిని న్యూ, కొత్తది అని ఎలా అనగలరు? తండ్రి అర్థం చేయిస్తున్నారు, కొత్త ప్రపంచంలోనే కొత్త ఢిల్లీ ఉంటుంది. అందులో ఈ లక్ష్మీనారాయణలు రాజ్యం చేస్తారు. దానిని సత్యుగం అంటారు. మీరు ఈ మొత్తం భారత్పై రాజ్యం చేస్తారు. మీ రాజధాని యమునా తీరంలో ఉంటుంది. చివర్లో రావణ రాజ్యం యొక్క రాజధాని కూడా ఇక్కడే ఉంది. రామరాజ్యం యొక్క రాజధాని కూడా ఇక్కడే ఉంటుంది. కానీ దానికి ఢిల్లీ అన్న పేరుండదు. దానిని పరిస్థాన్ అంటారు. ఆ తర్వాత ఎటువంటి రాజు ఉంటారో అతను ఆ రాజధానికి అటువంటి పేరు పెడతారు. ఈ సమయంలో మీరందరూ పాత ప్రపంచంలో ఉన్నారు. కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు మీరు చదువుకుంటున్నారు. మళ్ళీ మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు. చదివించేవారు ఒక్క తండ్రి. ఉన్నతోన్నతుడైన తండ్రి కిందకొచ్చి రాజయోగాన్ని నేర్పించారని మీకు తెలుసు. ఇప్పుడు మీరు సంగమంలో ఉన్నారు. ఈ సమయంలో కలియుగ పాత ప్రపంచం అంతమవ్వనున్నది. తండ్రి దీని లెక్కను కూడా తెలియజేశారు. నేను బ్రహ్మ తనులోకి వస్తాను. మనుషులకైతే బ్రహ్మ ఎవరు అన్నది తెలియనే తెలీదు. ప్రజాపిత బ్రహ్మ అన్న పేరును విన్నారు. మీరు బ్రహ్మ యొక్క ప్రజలే కదా. అందుకే స్వయాన్ని బీకేలుగా పిలుచుకుంటారు. వాస్తవానికి మీరు నిరాకారి ఆత్మలుగా ఉన్నప్పుడు శివబాబా పిల్లలైన శివవంశీయులు, తర్వాత సాకారంలో ప్రజాపిత బ్రహ్మ యొక్క పిల్లల రూపంలో సోదరి సోదరులుగా ఉన్నారు. ఇది తప్ప ఇంకే సంబంధమూ లేదు. ఈ సమయంలో మీరు ఆ కలియుగ సంబంధాలను మర్చిపోతారు. ఎందుకంటే వాటిలో బంధనం ఉంది. మీరు కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. బ్రాహ్మణులకు పిలక ఉంటుంది. పిలక బ్రాహ్మణులకు గుర్తు. ఇది బ్రాహ్మణులైన మీ కులం. వారు కలియుగి బ్రాహ్మణులు. బ్రాహ్మణులు చాలా వరకు పండాలుగా, మార్గదర్శకులుగా ఉంటారు. ఒకరేమో శ్రాద్ధ భోజనాలు తింటూ ఉంటారు. ఇంకొక రకం బ్రాహ్మణులు గీతను వినిపిస్తారు.
ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు ఈ గీతను వినిపిస్తారు. వారు కూడా గీతను వినిపిస్తారు, అలాగే మీరు కూడా గీతను వినిపిస్తారు. కానీ తేడా ఎంత ఉందో చూడండి. మీరంటారు కృష్ణుణ్ణి భగవంతుడు అని అనలేము. కృష్ణుణ్ణైతే దేవత అంటారు. అతనిలో దైవీ గుణాలుంటాయి. అతణ్ణి అయితే ఈ కనులతో చూడొచ్చు. శివుని మందిరాలలో శివునికి తనదంటూ శరీరం లేదని మీరు చూస్తారు. వారు పరమ ఆత్మ అనగా పరమాత్మ. ఈశ్వరుడు, ప్రభువు, భగవంతుడు అన్న పదాలకు అంత అర్థం వెలువడదు. పరమాత్మే సుప్రీం ఆత్మ. మీరు నాన్ సుప్రీం, సుప్రీం కాదు. మీ ఆత్మకు మరియు వారి ఆత్మకు ఎంత తేడా ఉందో చూడండి. ఆత్మలైన మీరిప్పుడు పరమాత్మ నుండి నేర్చుకుంటున్నారు. వారు ఎవరి నుండి నేర్చుకోలేదు. వారు తండ్రి కదా. ఆ పరంపిత పరమాత్మను మీరు తండ్రి అని కూడా అంటారు, టీచర్ అని కూడా అంటారు, మరియు గురువు అని కూడా అంటారు. వాస్తవానికి వారొక్కరే. ఇంకే ఆత్మ ఇలా తండ్రిగా, టీచర్గా, గురువుగా అవ్వలేదు. పరమాత్మ ఒక్కరే. వారిని సుప్రీం అని అంటారు. ప్రతి ఒక్కరికి మొదట తండ్రి కావాలి, ఆ తర్వాత టీచర్ కావాలి, ఆ తర్వాత చివర్లో గురువు కావాలి. తండ్రి కూడా అంటారు, నేను మీకు తండ్రిగా కూడా అవుతాను, తర్వాత టీచర్గా అవుతాను, ఆ తర్వాత నేనే మీ సద్గతి దాతనైనా సద్గురువుగా కూడా అవుతాను. సద్గతినిచ్చే గురువు ఒక్కరే. మిగిలిన గురువులైతే అనేకులున్నారు. తండ్రి అంటారు, నేను మీ అందరికీ సద్గతినిస్తాను. మీరందరూ సత్యుగంలోకి వెళ్తారు. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. దానినే పరంధామం అంటారు. సత్యుగంలో ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఉండేది. మిగిలిన ధర్మాలేవీ ఉండేవి కావు. మిగిలిన ఆత్మలందరూ ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. సద్గతి అని సత్యుగాన్ని అంటారు. పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మళ్లీ దుర్గతిలోకి వచ్చేస్తారు. మీరే సద్గతి నుండి మళ్లీ దుర్గతిలోకి వస్తారు. మీరే పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. యథా రాజారాణి తథా ప్రజ. ఆ సమయంలో ఎవరు ఉంటే వారిలా ఉంటారు. తొమ్మిది లక్షల మందైతే మొదట వస్తారు. ఎనభై నాలుగు జన్మలను తొమ్మిది లక్షల మందైతే తీసుకుంటారు కదా.
ఆ తర్వాత వేరేవారు వస్తూ ఉంటారు. ఇది లెక్కింపబడుతుంది. దీనిని తండ్రి అర్థం చేయిస్తారు. అందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకోరు. మొట్టమొదట వచ్చేవారే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఆ తర్వాత తక్కువ తక్కువ తీసుకుంటూ వస్తారు. ఎక్కువలో ఎక్కువ ఎనభై నాలుగు జన్మలు. ఈ విషయాలేవైతే ఉన్నాయో వీటి గురించి ఇతర మనుషులెవరికీ తెలియదు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. గీతలో భగవాన్ వాచ అనుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఆది సనాతన దేవీదేవత ధర్మాన్ని కృష్ణుడేమీ రచించలేదు. దీనిని తండ్రే స్థాపిస్తారు. కృష్ణుని ఆత్మ ఎనభై నాలుగు జన్మల అంతిమంలో ఈ జ్ఞానాన్ని విన్నది. ఆ ఆత్మే మొదటి నంబర్లోకి వచ్చింది. ఈ విషయాలు అర్థం చేసుకోవాల్సినవి. వీటిని రోజూ చదువుకోవాలి. మీరు భగవంతుని విద్యార్థులు. భగవాను వాచ ఉంది కదా, నేను మిమ్మల్ని రాజులకే రాజులుగా తయారు చేస్తాను అని. ఇది పాత ప్రపంచము, కొత్త ప్రపంచమనగా సత్యుగము. ఇప్పుడిది కలియుగము. తండ్రి వచ్చి కలియుగ పతితుల నుండి సత్యుగ పావన దేవతలుగా తయారు చేస్తారు. అందుకే కలియుగ మనుషులు పిలుస్తారు, బాబా మీరొచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి, కలియుగ పతితుల నుండి సత్యుగ పావనులుగా తయారు చేయండి అని. ఎంత తేడా ఉందో చూడండి. కలియుగంలో అపారమైన దుఃఖం ఉంది. కొడుకు పుడితే సుఖం కలుగుతుంది, రేపు చనిపోతే దుఃఖితులైపోతారు. జీవితాంతం ఎంత దుఃఖం ఉంటుంది. ఇది ఉన్నదే దుఃఖ ప్రపంచం. ఇప్పుడు తండ్రి సుఖమయ ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. మిమ్మల్ని స్వర్గవాసి దేవతలుగా తయారు చేస్తారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు. ఉత్తమోత్తమ పురుషులుగా మరియు స్త్రీలుగా తయారవుతారు. మీరు ఈ లక్ష్మీనారాయణలుగా అయ్యేందుకే వస్తారు. విద్యార్థులు టీచర్తో యోగాన్ని జోడిస్తారు. ఎందుకంటే వీరి ద్వారా మేం చదువుకుని ఫలానా వారిగా అవుతాము అని భావిస్తారు. ఇక్కడ మీరు పరంపిత శివ పరమాత్మతో యోగాన్ని జోడిస్తారు. వారు మిమ్మల్ని దేవతలుగా తయారు చేస్తారు. వారంటారు, మీ తండ్రినైన నన్ను స్మృతి చేయండి, మీరు నాకు శాలిగ్రామ పిల్లలు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. వారే జ్ఞానసాగరుడు. తండ్రి మీకు సత్యమైన గీతను వినిపిస్తారు, కానీ వారు స్వయం దానిని చదవలేదు.
వారంటారు, నేను ఎవరి సంతానమును కాను, అలాగే నేను ఎవరి నుండి చదువుకోలేదు, నాకు గురువులు ఎవ్వరూ లేరు. కాని నేను పిల్లలైన మీకు తండ్రిని, టీచర్ను మరియు గురువును. వారిని పరమ ఆత్మ అని అంటారు. వారికి ఈ మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలుసు. ఎప్పటి వరకైతే వారు వినిపించారో అప్పటి వరకు మీరు ఆది మధ్యాంతాలను అర్థం చేసుకోలేరు. ఈ చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. మిమ్మల్ని ఈ బాబా చదివించడం లేదు. వీరిలోకి శివబాబా ప్రవేశించి ఆత్మలను చదివిస్తారు. ఇది కొత్త విషయం కదా. ఇవి సంగమయుగంలోనే జరుగుతాయి. పాత ప్రపంచం అంతమైపోతుంది. కొందరిది ధూళిలో కూరుకుపోతుంది, కొందరిది రాజులు తింటారు. తండ్రి పిల్లలకు చెప్తున్నారు, ఎంతో మంది యొక్క కళ్యాణం చేసేందుకు, వారిని మళ్లీ దేవతలుగా తయారు చేసేందుకు ఈ పాఠశాలలను, మ్యూజియంలను తెరవండి. ఇక్కడికి ఎంతో మంది వచ్చి సుఖవారసత్వాన్ని పొందుతారు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం కదా. రామరాజ్యంలో సుఖముండేది, రావణ రాజ్యంలో దుఃఖం ఉంది. ఎందుకంటే అందరూ వికారులుగా అయిపోయారు. అది ఉన్నదే నిర్వికారి ప్రపంచం. పిల్లలైతే ఈ లక్ష్మీనారాయణలు మొదలైన వారికి కూడా ఉన్నారు కదా. కాని అక్కడ ఉన్నది యోగబలం. తండ్రి మీకు యోగబలాన్ని నేర్పిస్తారు. యోగబలం ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. బాహుబలం ద్వారా ఎవరూ విశ్వాధిపతులుగా అవ్వలేరు. నియమం అలా లేదు. పిల్లలైన మీరు స్మృతి బలం ద్వారా మొత్తం విశ్వం యొక్క రాజ్యాధికారాన్ని తీసుకుంటున్నారు. ఇది ఎంతటి ఉన్నతమైన చదువు! తండ్రి అంటారు, మొట్టమొదట పవిత్రతా ప్రతిజ్ఞను చేయండి. పవిత్రంగా అవ్వడం ద్వారానే మీరు మళ్లీ పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ సమయంలో బంధనంగా ఉన్న కలియుగ సంబంధాలేవైతే ఉన్నాయో వాటిని మరచి స్వయాన్ని సంగమయుగ బ్రాహ్మణులుగా భావించాలి. సత్యమైన గీతను వినాలి మరియు వినిపించాలి.
రెండవ పాయింట్, పాత ప్రపంచం అంతమవ్వనున్నది. అందుకే మీ సర్వస్వాన్ని సఫలం చేసుకోవాలి. అనేకుల కళ్యాణం కొరకు మనుషులను దేవతలుగా తయారు చేయడానికి ఈ పాఠశాలలను లేక మ్యూజియంలను తెరవాలి. వరదానము: తండ్రి ఆజ్ఞగా భావించి ప్రేమతో ప్రతి విషయాన్ని సహనం చేసే సహనశీలి భవ. కొంతమంది పిల్లలు ఏమంటారంటే, మేము రైట్ అయినా కూడా మేమే సహనం చేయాల్సి వస్తుంది, మరణించాల్సి వస్తుంది. కానీ ఈ సహనం చేయటం లేక మరణించడమే ధారణ సబ్జెక్ట్లో నంబర్ తీసుకోవటం. అందుకే సహనం చేయడానికి గాబరా పడకండి. చాలామంది పిల్లలు సహనం చేస్తారు, కానీ తప్పదన్నట్లుగా సహనం చేయటానికి మరియు ప్రేమ కారణంగా సహనం చేయటానికి తేడా ఉంది. విషయాల కారణంగా సహనం చేయరు, కానీ తండ్రి ఆజ్ఞ ఉంది సహనశీలురుగా అవ్వండి అని. కనుక ఆజ్ఞగా భావించి ప్రేమ కారణంగా సహనం చేయటం అనగా స్వయాన్ని పరివర్తన చేసుకోవటం. దీనికే మార్కులుంటాయి. స్లోగన్: ఎవరైతే సదా సంతోషమనే ఔషధాన్ని తింటారో వారు ఆరోగ్యంగా ఉంటారు. ఓం శాంతి.